M news కి స్వాగతం. అనపర్తి NDA MLAగా ఘన విజయం సాధించిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గ నాయకులు, అభిమానులు, ఆత్మీయులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏపీలో అరాచక జగన్ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పారని, దేశంలో NDA ప్రధానిగా మోడీ, ఏపీ సీఎంగా చంద్రబాబు ఇటు రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికలు సమర్థవంతమైన నాయకత్వం కేంద్రంలో ఉండాలి, అభివృద్ధి పదంలో సంక్షేమ పదంలో నడిపించే నాయకత్వం రాష్ట్రంలో ఉండాలని ఇవాళ NDA కూటమిని ప్రజలు గెలిపించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి, అరాచకం, అసమర్థ పాలనకి పెట్టింది పేరుగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చాలా సింగిల్ డిజిట్కి పరిమితమైన నీ పార్టీ ఏ గంగలో కలుపుతావో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అరాచకానికి భూస్థాపితం చేశారు రాష్ట్రంలో ప్రజానీకం, అవినీతిని పారదోలారు, అసమర్థ పాలనకి చరమగీతం పాడారు. ఇవాళ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కని పరిస్థితి వచ్చింది. అప్పుడైనా కనీసం కొద్దిగా గౌరవప్రదమైన సంఖ్య వచ్చింది. కానీ ఇవాళ అత్యంత హీనమైన నవరత్నాలు అని చెప్పుకు తిరిగినందుకు ఇవాళ నవం తొమ్మిదికి పరిమితం అయిపోయిన పరిస్థితిని జగన్మోహన్ రెడ్డిని చూస్తా ఉన్నాం. తను నవరత్నాలతో ప్రజల్ని ఏ విధంగా మోసం చేశాడో గుర్తు చేయడం కోసమే ప్రజలు తొమ్మిది సంఖ్యను ఆయనకి ఇచ్చారేమో అని నేను భావిస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారంతో, నిరంకుశ ధోరణితో, నియంత ధోరణితో ఇవాళ పరిపాలన సాగిస్తే ఇది ప్రజాస్వామ్యం అని ప్రజలు గుర్తు చేశారు. అదేవిధంగా ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో కూడా మంచివాడి ముసుగులో అవినీతికి, అరాచకానికి, అన్యాయాలకి పాల్పడుతూ ఇవాళ నియోజకవర్గాన్ని అస్తవ్యస్తం చేసిన పరిస్థితుల్లో నలభై రెండు సంవత్సరాల క్రితం వచ్చిన మెజారిటీని ఇవాళ వచ్చే విధంగా ప్రజలు చరిత్ర తిరగరాశారు అంటే ఇది ఆది దంపతుల పుణ్యం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆది దంపతులు అంటే శివపార్వతులు అని ఎవరు భ్రమపడకండి. ఆది అంటే ఆదమ్మ, సైకో సూరిబాబు ఇద్దరు. ఆది అంటే ఇక్కడ ఫెమినిజం కాబట్టి భర్త పేరు ముందు పెట్టకుండా భార్య పేరు పెట్టి సంబోధిస్తూ ఉన్నా. ఆది అనేది భార్య పేరుని ముందుగా సంబోధిస్తూ ఆది దంపతులు అంటే ఆదమ్మ అండ్ సైకో సూరిబాబు దంపతులకి ఈ విధమైన గౌరవం నాకు లభించడానికి విశేషంగా నిర్విరామంగా శక్తి వంచన లేకుండా కృషి చేసిన ఆది దంపతులకు కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ అనేక కుట్రలు పన్ని నా అభ్యర్థిత్వం లేకుండా, నేను పోటీలో లేకుండా చెయ్యాలని భావించిన ఈ ఆది దంపతులకి, వీళ్ళ వెనకుండి కథ నడిపించిన, తెర వెనక నడిపించిన ముగ్గురు మనగాళ్లకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నా అభ్యర్థిత్వం ఉండాలి, నేను పోటీలో ఉండాలని ఒక పట్టుదలతో కసితో పనిచేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, ప్రజానీకానికి, అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి ఎట్టి పరిస్థితుల్లోని రామకృష్ణారెడ్డి పోటీలో ఉండాలి అని భావించి నన్ను ఆశీర్వదించిన అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి, ప్రజల ఆకాంక్షను నెరవేర్చడం కోసం కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, ముగ్గురు కలిసి మరలా ఎన్డీఏ కూటమి తరఫున నన్ను అభ్యర్థిగా పెట్టినందుకు వారికి, నన్ను ఇంత అఖండమైన మెజారిటీతో ఆశీర్వదించిన అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తానని నేను ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఇవాళ కూడా అదే చెప్తా ఉన్నా, అభివృద్ధి ఎజెండాగా ఎన్నికలకి ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళామో, ఇవాళ ఎన్నికలు అయిన తర్వాత కూడా అభివృద్ధి ఎజెండాగానే పనిచేస్తాను ఐదు సంవత్సరాలని సవినయంగా తెలియజేసుకుంటూ, మరొక్క మారు ప్రజానీకానికి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.